12వ లాలో రాబర్ట్ గ్రీన్ చెప్పేది ఏంటంటే, ఒక్క విషయం సిన్సియర్ గా నిజాయితీగా చేయడం వల్ల నిజాయితీగా లేని చాలా మందిని కవర్ చేస్తుంది. ఈ పవర్ఫుల్ వరల్డ్ లో ప్రజలు సస్పీషియస్ గానే ఉంటారు. వాళ్ళకి తెలుసు ఎదుటి వారి అబద్ధం తెలుసు, వాళ్ళ మోసం తెలుసు, అలానే వాళ్ళు ఎలా మ్యానిపులేట్ చేస్తారో కూడా తెలుసు. కానీ ఇక్కడ ట్రిక్ ఏంటంటే, ఒక చిన్న నమ్మకం కలిగించే పనిని చేయటం వల్ల ప్రజలు నిన్ను ఈజీగా నమ్ముతారు. ఎప్పుడైతే నమ్మకం రూమ్ లోకి ఎంటర్ అయిందంటే అప్పుడు డిఫెన్స్ ఖచ్చితంగా బయటకు వెళ్ళిపోతుంది. ఎందుకు ఇది ఇంపార్టెంట్ అంటే, మనుషులు నమ్మేది ఏంటంటే మంచితనాన్ని. ఎప్పుడైతే నీ అమాయకత్వాన్ని అలానే నీ నిజంని ఒక మంచి టైంలో చూపించావంటే ప్రజలు ఈజీగా నమ్మేస్తారు. నువ్వు నెక్స్ట్ చేసే ప్రతిదీ కూడా జెన్యూన్ గానే ఉంటుందని. ఆ ఒక్కటే యాక్ట్ నీకు ఒక మాస్క్ ని వేపిస్తుంది. ఆ మాస్క్ వల్ల నీ లోపల ఏముందనేది ఎదుటి వారికి అస్సలకే తెలియనియదు. ఇక్కడ హిస్టరీ ఎగ్జాంపుల్లో ఎవరైతే ఐఫిల్ టవర్ ని అమ్మారో అతనే విక్టర్ లస్టిగ్. హిస్టరీ అతన్ని ఎలా గుర్తుపెట్టుకుందంటే ఒక గ్రేటెస్ట్ మ్యానిపులేటర్ లాగా, ఎవరైతే చీట్ చేస్తారో ట్రిక్ చేస్తారో వాళ్ళలో ఒకరిలాగా. అతను ఒక వెల్తీ బిజినెస్ మ్యాన్ ని మోసం చేశాడు. ఐఫిల్ టవర్ ని కొంటున్నామని చెప్పి నమ్మిచ్చి మోసం చేశాడు. అది ఒక్కసారి కాదు, రెండు సార్లు. మరి అతను గెలిచాడా? ఎండ్లెస్ గా అబద్ధాలు చెప్తూ వెళ్ళలేడు. దాని బదులు విక్టర్ చేసింది ఒక సెలెక్టివ్ హానెస్టీని చూపించిండు. చిన్న చిన్న తప్పులను మాత్రం అతను చూపించాడు. అలానే కొంచెం మనీని కూడా మళ్ళీ ఆ బిజినెస్ మ్యాన్ కి రిటర్న్ చేసేలా చేశాడు. ఈ చిన్న విషయాలు అతన్ని చాలా నమ్మించేలా చేశాయి. ఎప్పుడైతే విక్టర్ ని ఆ బిజినెస్ మ్యాన్ నమ్మారో అప్పుడు ఒక పెద్ద కాయిన్ తో కొట్టాడు. అతని హానెస్టీ వాళ్ళను గాయపరచలేదు. ఇక వాళ్ళ అదృష్టాలు వాళ్ళు కోల్పోయారు. ఇప్పుడు మన ఇండియన్ హిస్టరీ ఎగ్జాంపుల్ తీసుకుంటే అక్బర్ ఇంకా బీర్బల్ విజ్డమ్ గురించి ఈ స్ట్రాటజీని చూస్తాం. ఎంపరర్ అక్బర్ ఒక టెన్షన్ ని ఫేస్ చేస్తాడు కోర్టులో. అతని మినిస్టర్ బీర్బల్ ఒక క్లెవర్నెస్ ని మిక్స్ చేసిండు హానెస్టీ తోటి. ఆ టైంలో బీర్బల్ అతను చేసిన తప్పుల్ని ఒప్పుకున్నాడు లేదా నిజాన్ని చెప్పాడు. ఇతరులు భయపడే విషయంని అతను ఈజీగా చెప్పేశాడు. అప్పుడు అక్బర్ అతని మీద చాలా ట్రస్ట్ పెట్టాడు. ఎందుకంటే ఎవరు చెప్పని విషయంని అతని తప్పుల్ని అతను ఒప్పుకున్నాడు. తర్వాత బీర్బల్ ఒక బోల్డ్ అడ్వైస్ నిచ్చాడు అక్బర్ కి. ఇక అక్బర్ ఏం చేశాడు? ఏమీ ఆలోచించకుండా అతను చెప్పిన దాన్ని యాక్సెప్ట్ చేశాడు. ఇలా ఎందుకు చేశాడంటే ఒక నమ్మకం వల్ల, అతని తప్పుల్ని అతను ఒప్పుకోవడం వల్ల, ఇంకా నిజంని ఈజీగా చెప్పడం వల్ల. ఇదే సేమ్ థీమ్ మన మోడర్న్ వల్ల కూడా నడుస్తుంది. కొన్ని కంపెనీస్ ఎట్లా ట్రిక్ చేస్తాయంటే వాళ్ళ ప్రోడక్ట్ ని ఫ్రీ శాంపుల్ లాగా ఇచ్చేస్తారు అండ్ చాలా డిస్కౌంట్ ఇస్తారు. అది కొంటే ఇంకొక గిఫ్ట్ కూడా ఫ్రీగా ఇస్తారు. అప్పుడు వాళ్ళ జెన్యూన్ హానెస్టీని ప్రజలు ఈజీగా నమ్ముతారు. ఈ బ్రాండ్ నా గురించి ఇంత ఆలోచిస్తుందా అని నమ్ముతారు. దాని తర్వాత దాని ప్రైస్ ని కొంచెం కొంచెం పెంచుతూ వెళ్తారు. ఇక్కడ పర్సనల్ లైఫ్ లో కూడా సేమ్ ఇదే. నీ మేనేజర్ మీ ముందు తన మిస్టేక్ ని ఒప్పుకుంటాడు. అప్పుడు టీం నుంచి ఒక ట్రస్ట్ ని గెయిన్ చేస్తాడు. ఇక ఆ టీం వాళ్ళకే తర్వాత ఒక పెద్ద పెద్ద డిసిషన్స్ వాళ్ళ మీద వేసేస్తాడు. అప్పుడు టీం కూడా అతన్ని రెస్పెక్ట్ చేస్తూ ఆ వర్క్ ని చేసేస్తారు. కానీ ఇక్కడ మిస్టేక్ ఏంటంటే హానెస్టీగా ప్రతిసారి ఉండటం మంచిదేనా? మంచిదే. కానీ కొన్నిసార్లు ప్రజలు నిన్ను వీక్ గా చూస్తారు. ప్రతిసారి అబద్ధం ఆడటం వల్ల కూడా ప్రజలు ఈజీగా నిన్ను కనిపెడతారు. ఇక్కడ పవర్ ఏంటంటే బ్యాలెన్స్ గా ఉండాలి. ఎక్కడైతే నీ హానెస్టీ చూపించాలో అక్కడనే చూపించాలి. ఎక్కడ అబద్ధం ఆడితే నువ్వు తప్పించుకుంటావో ఆ ప్లేస్ లో మాత్రమే నువ్వు ఆడాలి. ఇక్కడ సెలెక్టివ్ హానెస్టీని నీ వెపన్ లాగా పెట్టుకో. కొంచెం నిజం చెప్పి వాళ్ళ దగ్గర ట్రస్ట్ ని గెయిన్ చేసిన తర్వాత ఆ పవర్ ని కూడా గెయిన్ చేయి.